నేడు కాంగ్రెస్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడడానికి అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ పరిష్కారంలో వెనకబడే ఉన్నారు. ముఖ్యంగా యూకుబేర్లో జీపీఎఫ్ లోన్స్ కానీ, పార్ట్ ఫైనల్ కానీ, సరెండర్ లీవులు కానీ, టీఎస్జిఎల్ఐ పేమెంట్స్ కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటిని వెంటనే చెల్లించాలి. మార్చి నుంచి మళ్ళీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు రిటైర్ అవుతున్నారు. మార్చి నుంచి రిటైర్ అయిన వాళ్లకు పెన్షన్ కమిటేషన్ కానీ, జీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ కానీ, ఈఎల్ ఎన్కాష్మెంట్ వంటి నేటి వరకు చెల్లించలేదు. వాటి చెల్లింపులు కూడా పూర్తి చేయాలి. మరొకసారి నేను గతంలో శాసన మండలిలో చెప్పాను, బయట కూడా ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారికి అనేక మార్లు చెప్పాను. ఇప్పుడైనా మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించిన చాలా కొద్ది మొత్తాల ఒక్కొక్కరికి వేల మంది పెండింగ్లో ఉన్నాయి. అందరి చెల్లింపులు పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పారు. వెంటనే రద్దు చేసి అందరికీ ఓల్డ్ పెన్షన్స్కి వర్తింప చేయండి. కేజీబీవీలకు మినిమం టైం స్కేల్ వర్తింపజేయండి. గురుకుల పాఠశాలలు అన్నీ కూడా రెంటెడ్ బిల్డింగ్లలో నడుస్తున్నాయి. వాళ్ళందరికీ ఈ సమయాలు ఇప్పుడు నిర్ణయించిన కాల నిర్ణయ పట్టిక సరైన పద్ధతిలో లేదు, దాన్ని మార్పు చేయండి. గురుకుల టీచర్లకు కానీ, మోడల్ స్కూల్ టీచర్లకు కానీ, కేజీబీవీల టీచర్లకు కానీ హెల్త్ కార్డులు లేవు, హెల్త్ కార్డులు వెంటనే జారీ చేయమని చెప్తున్నా. మోడల్ స్కూల్ టీచర్లకు జీరో వన్ జీరో ద్వారా జీతాలు చెల్లించి సకాలంలో చెల్లించాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా కళాశాలలో అధ్యాపకులు కాంట్రాక్ట్ వాళ్ళు రెగ్యులర్ చేశారు, మిగిలిన వాళ్ళని రెగ్యులర్ చేయండి. రెండు వేల పదహారు కేంద్ర పిఆర్సీ ఏరియర్స్ బకాయిలు బకాయిలు పూర్తి చేయండి. ముఖ్యంగా కోదాడ డిగ్రీ కళాశాల కాంపౌండ్ వాల్ నిర్మాణానికి తగు నిధులు వెంటనే కేటాయించి పూర్తి చేయాలని చెప్పి, కోదాడ జూనియర్ కళాశాలకు అదనపు గదులు అవసరం ఉన్నాయి, అక్కడ గదులు తక్కువగా ఉన్నాయి. తర్వాత పాత గదులు పూర్తిగా క్షీణ దశలో ఉన్నాయి, వాటిని కూల్చివేయడానికి కూడా అనుమతించి కొత్త గదులు కట్టండి అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. తర్వాత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, మహిళలకు చైల్డ్ కేర్ లీవ్ సర్వీస్ మొత్తం ఉపయోగించుకునే రకంగా ప్రయత్నం చేయండి, ఓ జీవో జారీ చేయండి. రెండు వేల రెండులో పదోన్నతి పొందిన ఉపాధ్యాయులకు సర్వీస్ ప్రొటెక్షన్ కల్పించండి. మన ఊరు మన బడిలో పనులు ప్రారంభించబడి మధ్యలో ఆగిపోయిన పనులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి అవసరమైన బడ్జెట్ కేటాయించి పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నా. ఈ సమస్యల పరిష్కారం కొరకు మొత్తం కూడా నేను ఇతర వ్యాపకం లేకుండా, ఎటువంటి వ్యాపారం లేకుండా పూర్తి నిజాయితీగా నిబద్ధతతో ఈ ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం శాసన మండలి సభ్యుడిగా పనిచేశాను. మళ్ళీ నేను నేను గతంలో పనిచేసిన తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ కానీ, లెక్చరర్ల సంఘం కానీ, తర్వాత కాంట్రాక్టు లెక్చరర్ల సంఘం కానీ, కేజీబీవీ సంఘం, మోడల్ స్కూల్ టీచర్ల సంఘం, యూనివర్సిటీ అధ్యాపకుల సంఘం, వీళ్ళందరూ కూడా మద్దతు ఇచ్చి నన్ను పోటీ చేయమని చెప్పి కోరుతున్నారు. రేపు జరగబోయే ఎన్నికలలో మళ్ళీ నేను అభ్యర్థిగా ఉన్నాను.
సూర్యాపేట జిల్లాలోని ఉపాధ్యాయులు, అధ్యాపకులందరూ, ముఖ్యంగా ఈ కాన్స్టిట్యున్సీలో వరంగల్, ఖమ్మం, నల్లగొండ ఉమ్మడి జిల్లాల్లోని ఉపాధ్యాయులు, అధ్యాపకులందరూ ఆ పనిని బేరీజు వేసుకోండి. మొదటి ప్రాధాన్యత ఓటేసి మళ్ళీ గెలిపించాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం.